ఆంధ్రప్రదేశ్ను అప్పులమయం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజల కోసం నిధులను పప్పు బెల్లాలా పంచిపెడుతున్నాడు అంటూ చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు చెయ్యని విమర్శ అంటూ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి నెలకు 5,000 అప్పు చేస్తే, 5,000 కోట్లు అప్పు చేస్తే, కూటమి ప్రభుత్వం నెలకు 12,000 కోట్లు అప్పు చేస్తుంది. ఈ ఫిబ్రవరి నెలలోనే 7,000 కోట్లు అప్పు చేసింది. మళ్ళీ మంగళవారం నాడు 1,000 కోట్లు అప్పు చేయడానికి సిద్ధం అవుతోంది. పోలవరం కట్టడం లేదు, సంక్షేమ పథకాలు సూపర్ 6 అమలు చేయటం లేదు, అయినప్పటికీ అప్పుల మీద అప్పులు చేస్తూనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అప్పుల ఆంధ్ర పేరుతో మారుమోగిస్తున్నందుకు ముఖ్యమంత్రికి నా శుభాకాంక్షలు అంటూ పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ట్వీట్ కూడా చేశారు. Don't forget to increase your personal wealth. Let the state wealth progress go to dogs, but your personal wealth and assets never. That is the spirit of CM అంటూ కూడా ఎద్దేవా చేశారు. కానీ వాస్తవాలు ఏమిటో మనం చూడాల్సిన అవసరం ఉంది. 9 నెలల్లో కూటమి ప్రభుత్వము ఎంత అప్పు చేసింది చూడాల్సి ఉంది. 9 నెలల్లో 55,000 కోట్లు అప్పు చేసి జగన్ అప్పురత్నాన్ని సత్కరించాలని ఫిబ్రవరి 7, 2023 పవన్ ట్వీట్ చేశాడు. అంటే నెలకు 6,000 కోట్లు అప్పు చేశాడు జగన్ అని యావరేజ్ అవుతుంది. మరి 9 నెలల్లో 81,000 కోట్లు బహిరంగ రుణాలు, 15,000 కోట్ల కార్పొరేట్ రుణాలు తీసుకుని అమరావతి చేసిన చేయనున్న 52,000 కోట్లు అప్పు కలిసి మొత్తం 1.48 లక్షల కోట్లు, అంటే నెలకు 16,000 కోట్లు అప్పు చేస్తున్న చంద్రబాబును అప్పు బ్రహ్మ అనాల? ఎవరు అప్పు బ్రహ్మ, ఎవరు చంద్రబాబా జగన్ బాబా అనేది పవన్ కళ్యాణ్ తేల్చుకోవాల్సి ఉంది. అయితే తమకు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పు చేసి తమను కొంత ఆదుకున్నదని, కరోనా సమయంలో కష్టం లేకుండా చూసిందని, సంక్షేమానికి ఖర్చు పెట్టిందని ప్రజలు తెలుసుకున్నారు. మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ నాయకులు చేస్తున్న అప్పులు ఏం చేస్తున్నారు అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం మరి నెక్స్ట్ ట్వీట్లో పవన్ కళ్యాణ్ ఇస్తారేమో చూడాలి.